సీరియల్ నోటిఫికేషన్ మీకు కావాలి అనుకుంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ సింబల్ని నొక్కండి. ఇక ఇవాల్టి స్టోరీలోకి వెళ్తే కనుక సీత బాధతో కుమిలిపోతున్న మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి తన కోపాన్ని చూస్తూ, మీకు చెప్పాను కదా అత్తయ్య, విద్యాదేవి టీచర్ని, అదే మా సుమతి అత్తయ్యనే అందరి ముందు కూడా జనార్దన్ మామయ్యకు భార్యగా చేస్తాను అని, తనకు దక్కాల్సిన గౌరవాన్ని ఇంట బయట అన్ని చోట్ల కూడా దక్కిస్తాను. అందుకే తొలిమెట్టుగా మామయ్య వెంపటి నేను విద్యాదేవి టీచర్ని ఆఫీస్కి పంపించాను. ఇక ఇంట కూడా తన గౌరవ మర్యాదలు నిలబెట్టేలాగా నేను నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాను. ఎలా ఉంది నా దెబ్బ అని చెప్పేసి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలే కోపంతో రగిలిపోతున్న మహాలక్ష్మి సీత మాటలు విని ఇంకా కోపంతో రగిలిపోతుంది. ఏంటి సీత, నన్ను కోలుకోలేని దెబ్బ కొట్టాను అని అనుకుంటున్నావు కదా, చూడు ఇంకొన్ని రోజుల్లో నిన్నే నేను కోలుకోలేని దెబ్బ కొడతాను, అప్పుడు తెలిసొస్తుంది నీకు ఈ మహాలక్ష్మి అంటే ఏంటో అని మహాలక్ష్మి తనలో తాను అనుకుంటూ ఉండగానే ఇవాల్టి స్పాయిలర్ అయిపోతుంది. నా స్పాయిలర్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.